అందరికీ నమస్కారం, నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ఈ సినిమా రివ్యూలో కూడా నీ రిఫరెన్స్ ఏంటి, నీ పేరు ఇవన్నీ అవసరం మాకు అంటారేమో, ఎందుకంటే అంత టైం ఉండదు చాలామందికి. నిన్న జస్ట్ నిన్ననే సినిమా చూద్దాం ఎట్లా ఉంటుందని ఇంట్రెస్ట్ తోటి నేను జస్ట్ ట్రైలర్లో ఓపెన్ చేసి చూసిన. చూసినప్పుడు టు బి ఫ్రాంక్ మాట్లాడతాను, నాకు అంత ఎక్కలేదు సినిమా. నేను లోపలికి వెళ్ళే అంతటి వరకు కూడా నాకు అంత ఏమి హైప్స్ లేదు సినిమా మీద. మేబీ పోతుంది కావచ్చు ఈ సినిమా అని చెప్పి నేను చాలా డిసప్పాయింట్మెంట్ తోటి లోపలికి పోయినా. తర్వాత సినిమా స్టార్ట్ అయిన ఫస్ట్ సెకండ్ నుంచి అసలు అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అన్నమాట. టైటిల్ కార్డ్స్లోనే గూస్ బంప్స్ తీసుకొచ్చిందంటే నాకు ఈ సినిమా ఒకటే. ఎందుకంటే అందులో మహాభారతం రిఫరెన్స్ వచ్చింది. ఆ జ్యూస్ అసలు ఫ్యూజ్ అవుట్ నాకు. ఏ నేను వచ్చింది కరెక్ట్ మూవీనా రాంగ్ మూవీకి ఏమన్నా వచ్చిందా అని చెప్పి నాకే అర్థం కాల. తర్వాత క్లారిటీ వచ్చింది, ఎస్ ఈ మూవీ మహాభారతం రిఫరెన్స్ తోటే నడుస్తుంది సినిమా మొత్తం అని చెప్పేసి నాకు అనిపించింది. సినిమా ముందు కొన్ని క్యారెక్టర్ల గురించి మాట్లాడదాం. అట్లనే ఈ సినిమా రికార్డ్స్ని బ్రేక్ చేయబోతుందా చేయదా, లేకపోతే సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా, సినిమాకి ఇచ్చే రివ్యూ రేటింగ్స్ ఎంత అనేది నేను చెప్తాను. దానికంటే ముందుగా కొన్ని హైలైట్స్ నాకు అనిపించిన పాయింట్లు రాసుకున్నా చెప్తాను చూడండి. ఫస్ట్ టైటిల్ కార్డ్స్ ఒక థర్టీ టు వన్ మినిట్ వరకు ఉంటాయి, ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు ఉంటాయి టైటిల్ కార్డ్స్. ఆ కార్డ్సే అసలు వేరే లెవెల్ తీసుకెళ్ళిండు. ఎందుకంటే ఆ గుర్రాలు, ఆ మహాభారతం, మెయిన్ మహాభారతం చూసిన వాళ్ళకి మాత్రం సినిమా ఒక లెవెల్లో మెంట్లెక్కిపోద్ది. తర్వాత మృణాల్ ఠాకూర్ ఆ అమ్మాయి ఉన్న కొద్దిసేపటి సేపు బాగా చేసింది. తర్వాత Prabhas ఎంట్రీ ఫైట్, అది విత్ కామెడీ తోటి నడిచింది ఆ ఫైట్. అంటే మా టోన్ లాగా బ్రేక్ డ్యాన్స్ చేసుకుంటూ ఇట్లా అసలు చూడండి సినిమా చూసిన తర్వాత మాట్లాడదాం. నేను సస్పెన్స్లు ఇలాంటివి ఏవి రివీల్ చేయను, కొన్ని ఉన్నాయి సస్పెన్స్లు. మెయిన్ సస్పెన్స్ ఏందనేది చెప్తే సినిమా మీకు అంత కిక్ ఇవ్వకపోవచ్చు కాబట్టి అదేది నేను చెప్పను. బట్ మహాభారతం చూసిన వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుందని మళ్ళీ చెప్తాను. ఎందుకంటే మహాభారతంలో విలన్ క్యారెక్టర్ అంటే మనకు ముందు గుర్తొచ్చేది ఎవరు? అశ్వత్థామ. ఎందుకంటే అతన్ని చావకుండా అతనికి శిక్షణ ఇచ్చింది ఎవరు? మన శ్రీకృష్ణుడు. ఏమని చెప్తాడు? నీకు నేనిచ్చే పనిష్మెంట్ ఒకటే అశ్వత్థామ, నువ్వు జీవితకాలం చిరంజీవిలాగా ఉంటావు, బాధతోటి ఆర్ధనాదంతో నీ ఒంట్లో చీము నెత్తురు గారి నువ్వు నరక యాతన అనుభవిస్తావు కానీ నీకు సావు రాదు, నువ్వు చిరంజీవిలాగా ఉండిపోతావు అని చెప్పి శపిస్తాడు అన్నమాట. ఆ అశ్వత్థామ ఈ సినిమాలో హీరో. ఇప్పుడు మహాభారతంలో విలను, అతను ఇక్కడ హీరో. అతనే మన అమితాబ్ బచ్చన్. అతను చేసిన క్యారెక్టర్, ఆ రోలు దండం పెట్టాలి అసలు అమితాబ్ బచ్చన్కి, చేతులు ఎత్తి మొక్కొచ్చు. కరెక్ట్గా తెలుగు ఆడియన్స్కి ఎట్లయితే దగ్గర కావాలో అట్లా దగ్గర అయ్యిండు. అమితాబ్ అంటే బిగ్ బి అని అదని ఇదని ఓ అంత పిచ్చికిపోతారు కదా, అలాంటి అమితాబ్కి తెలుగులో అంత మార్కెట్ లేదు వాస్తవానికి. కానీ ఈ దెబ్బతో మాత్రం అతనికి గుడి కట్టేస్తారు నాకు తెలిసి, అంత బాగా చేసిండు. అశ్వత్థామం చూస్తే కింద నుంచి మీ దాకా కాలుతుంది నాకు మహాభారతం చూసినప్పటి నుంచి. కానీ ఇందులో గూస్ బంప్స్ వచ్చాయి, కింద నుంచి మీ దాకా గూస్ బంప్స్ తీసుకొచ్చిండు ఎవరు? అమితాబ్. ఆ రోల్కి అతనే, అతన్ని మించేటోడు అతన్ని కొట్టేటోడు ఎవరు లేడిగా. తర్వాత Right, Prabhas entry, fight, comedy అంతా కొంచెం భలే ఉంటుంది అది. తర్వాత ఆర్జీవి అపీరెన్స్ ఉంది ఇందులో. ఆర్జీవి వచ్చినప్పుడు ఏదో అంటాడు సుబ్బారావు సుబ్బలక్ష్మి అని చెప్పి Prabhas ని ఎటకారంతో మాట్లాడతాడు, పక్కన సుబ్బలక్ష్మిని ఎటకారంతో మాట్లాడతాడు, ఇంకేదేదో పంచులు పెడతాడు కొద్దిసేపు, ఓ థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు ఉంటాడు అతను కూడా. తర్వాత ఇందులో Prabhas ని అంటే Prabhas పాపం తల్లిదండ్రులు ఉండరు అతనికి ఇందులో. పుట్టిన తర్వాత ఒకడు అడాప్ట్ చేసుకుంటాడు. అడాప్ట్ చేసుకున్న అబ్బాయి పేరు ఏదో ఉంటుందిరా,
ఆయన మన ఆయన దుల్కర్ సల్మాన్.
దుల్కర్ సల్మాన్. ఆయన ఆయనని ఆయన Prabhas ని అమ్మేద్దాం అనుకుంటే Prabhas తెలివితోటి వాని దగ్గర నేర్చుకొని వాన్నే వేరేటోళ్ళకి అమ్మి పడేస్తాడు అన్నమాట Prabhas. అసలు సినిమా చూడాలి. తర్వాత బ్రహ్మానందం గారి రోల్ ఉంది ఇందులో, ఆయనది కూడా ఉన్నంతసేపు కామెడీ. బట్ వాస్తవానికి బ్రహ్మానందం ఆయన లెజెండే కాదని ఎవరు అనరు, కాకపోతే లెజెండ్స్కి ఎప్పుడు నవ్వు తెప్పించే ఆర్జీ బ్రహ్మానందం పాపం ఎందుకో ఈసారి కొంచెం నాకు ఎందుకో అంత పడిపడి నవ్వలేకపోయినా. నీకు వచ్చింది అంతగానో నవ్వు లేదు, ఎందుకంటే అంతేగా ఒకప్పుడు చూసిన మనిషిని ఇప్పుడు నవ్వు ఏమంటే నవ్వి లేడు అయినా కూడా ఇప్పుడు నవ్వు అంత పడిపడి రాదు, ఎందుకంటే చూసి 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 ఉన్నాం కాబట్టి అంత ప్రస్తుతం రాలేదు. కానీ బ్రహ్మానందం లెజెండు, ఆయన పాత ఏ చూసినా నవ్వు వస్తుంది, కానీ ఇందులో కొంచెం తక్కువ వచ్చింది. బట్ ఆయన అపియరెన్స్ నాకు హ్యాపీనెస్ని ఇచ్చింది. తర్వాత ఖైరా ఖైరా అనే క్యారెక్టర్ ఉంది ఇందులో. ఎవరు మన దీపిక పదుకొనని సేవ్ చేస్తుంది, బాగా హైలైట్ అసలు. ఆమె పేరేం పేరో నాకు తెలియదు కానీ అసలు లవ్ గురించి కాసేపు చెప్పింది, తర్వాత ధర్మం గురించి చెప్పింది, తర్వాత ఫైటింగ్స్ చేసింది. అసలు హీరో మాదిరి గాల్లో ఎగిరి ఎగిరి బండి నడిపింది, అసలు మామూలు చేయలే, అసలు అద్భుతంగా చేసింది. ఆ ఖైరా అనే క్యారెక్టర్ చేసిన అమ్మాయి పేరు ఏం పేరో తెలియదు కానీ అద్భుతంగా చేసింది. తర్వాత ఇందులో ఎవరు మన ఎస్ఎస్ రాజమౌళి గారి అపీరెన్స్ కూడా ఉంది. ఆయన కూడా ఒక టూ త్రీ మినిట్స్ కనిపిస్తాడు. కనిపించినప్పుడు Prabhas కి ఆయనకు మధ్యలో వచ్చిన ఆ సీన్లు చూడాలంతే, అది నేను ఎంత చెప్పినా అది వేస్ట్. ఆ సీన్లు చూడండి. చూసినప్పుడు Prabhas అంటాడు, వామ్మో వీడికి దొరికితే మూడేళ్ళు నా బొక్కరు, మళ్ళీ నా మూడేళ్ళు దూల ఐదేళ్ళు అన్నాడు, ఆ ఐదు సంవత్సరాలు దూలరా నాకు అని చెప్పి Prabhas అంటాడు.
ఐదేళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళు
అన్న తర్వాత కావాలరా నువ్వు నాకు నాకు అపాయింట్మెంట్ ఇచ్చి నువ్వు ఇంకొక దగ్గరికి ఎట్లా పోయినవరు అని రాజమౌళి అడుగుతాడు. అడిగితే నేను అట్నే పోతా పో అని చెప్పి Prabhas గాలికి ఎగిరిపోతాడు. పోగానే ఏదో రోజు దొరుకుతావు కదా, ఈసారి పదేళ్ళు దొక్కుతారా నిన్ను అని చెప్పి అంటాడు. బా భలే నవ్వు వచ్చింది అది మాత్రం, చాలా చాలా నవ్వు వచ్చింది. తర్వాత అమితాబ్ బచ్చన్కి Prabhas కి ఫైట్ ఉంటుంది ఇందులో. అసలు దీనమ్మ ఎక్కడది ఏంటిదిరా
కమల్ హాసన్ మర్చిపోయినా.
కమల్ కమల కమల్ బాబాయ్ గురించి లాస్ట్కి చెప్దాం, కానీ లాస్ట్కి వచ్చినప్పుడు లాస్ట్కే చెప్తా. కమల్ బాబాయ్ అని వీడు చెప్పిన దాకా కమల్ బాబాయ్ని గుర్తుపట్టలేకుండా అయిపోయింది ఆయన. లోకనాయకుడు అంటే మరి అట్లే ఉంటుంది, మినిమం ఉంటుంది ఆయన. ఆయన గెటప్ ఎత్తా గెటప్ని గుర్తుపట్టడానికి కూడా అసలు సరిపోవట్లేవాడు. లాస్ట్లో అర్థమైంది ఆయన కమల్ అని నాకు. అమితాబ్ బచ్చన్ కూను Prabhas కు ఫైట్ ఉంటుంది అని అసలు అది ఊహాతీతం.
అసలు అమితాబ్ హీరో, Prabhas విలన్, మీకు అర్థం కావట్లా, సినిమా చూసిన వాళ్ళకి తెలుస్తుంది అది. ఇందులో లాస్ట్ ఒక పది నిమిషాల వరకు అనుకుంటా, అంతే కదా, ఒక్క పది నిమిషాలు బిఫోర్ వరకు కూడా అమితాబ్ బచ్చన్ హీరో, Prabhas విలన్.
ఉమ్, ఉమ్.
ఇందులో లాస్ట్ పది నిమిషాల్లో సినిమా మొత్తం తిరిగిపోతుంది ఇక. ఓరు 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 మైండ్లు ఫ్యూజులు అవుట్ అట్లా ఉంటుంది. అదే సస్పెన్స్ కొన్ని కొన్ని రివీల్ చేయనని చెప్పాను కదా, చేయను వాటిని. ఇందులో మెయిన్ థీమ్ ఏంటంటే రేపటి కోసం, రేపటి కోసం అనే ఒక థీమ్ తీసుకున్నారు. అది బాగుంది ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. అది శాంబా, అది ప్లేస్ పేరు
ప్లేస్ పేరు
సాంబా ఏదో ఉంటుంది, శాంబా ఏదో ఉంటుంది, శాంబా దగ్గరికి పోవాలి మనం అంతా అని చెప్పి. తర్వాత ఇందులో వీడీకే రిఫరెన్స్ కూడా ఉంది. రిఫరెన్స్ ఏంది అసలు, ఆయన ఎంట్రీ కూడా ఉంది ఇందులో. అర్జునుడి లాగా వస్తాడు వీడీకే, భలే అనిపించింది, బాగా అనిపించింది నాకు. తర్వాత దిశ పటాని ఉంటుంది ఇందులో, ఆమె కూడా బాగా చేసింది Prabhas తోటి. ఆ బుజ్జి అనే కారు తోటి మాట్లాడిన వాయిస్ నాకు కీర్తి సురేష్ వాయిస్ లాగా అనిపిస్తుంది మరి, కీర్తి సురేష్ అనుకుంటాను మరి ఆ వాయిస్ అయితే. తర్వాత ఇంకెవరిని మర్చిపోయినాం మనం ఇందులో, ఇంకెవరిని మర్చిపోయినట్టున్నాం మనం.
ఇందులోనా? ఆయన జాతిరత్నాలు డైరెక్టర్
రా జాతిరత్నాలు డైరెక్టర్ అతను కూడా ఇందులో ఆయన రిఫరెన్స్ కూడా ఉంటుంది, ఆయన అపీరెన్స్ కూడా కనిపిస్తుంది. అరే భలే ఎంతమంది సెలబ్రిటీలు ఉన్నారు, సినిమా మొత్తం సెలబ్రిటీలు ఉన్నారు అసలు ఎక్కడ చూసినా కూడా. అసలు ఇంతమందిని భలే పట్టుకొచ్చిండు. మెయిన్గా డైరెక్టర్కి హ్యాట్సాప్ చెప్పాలా. అసలు ఏం పేరు, నాగశ్వినా? అసలు నేనైతే ప్రామిస్గా చెప్తానా, ఎంత టాలెంటెడ్ అంటే అసలు ఈ డైరెక్టరు, నేను నా ఊహకు అందలే అబ్బా, నిజం చెప్తాను.
నాగా
నిన్న ట్రైలర్స్ అవి చూసిన తర్వాత ఏంది వీళ్ళు మనుషుల్లాగా లేరు, ఏమన్నా రోబోలా, అసలు ఏం చెప్పబోతారు, ఏం తీయబోతారు ఈ సినిమా, ఇదేమన్నా సినిమానేనా అని చెప్పి చాలా డిసప్పాయింట్మెంట్ తోటే పోయినా. కానీ అసలు అతను తీసిన విధానం, ఆ టేకింగు, ఆ విజువల్స్, ప్రామిస్, అసలు త్రీ డీలో గ్లాస్ పెట్టుకొని చూస్తుంటే రాళ్ళు వచ్చి నాకు తగులుతానే అనిపిస్తుంది. ఒక దగ్గర పులోసింహం ఉరికొస్తుంది అనమాట విలన్ వచ్చినప్పుడు, అది మీదకి వచ్చి పడతాను నా మీద పడుతుందేమో అనిపించి వామ్మో అని ఇట్లా అన్నా నేను. అంత దగ్గరగా తీసా. ఈ తెలుగు డైరెక్టర్ నేనా నాగేశ్వర?
నాగార్జున తెలుగు డైరెక్టర్. చాలా సినిమాలు తీసిండు తెలుగులో.
బా నీ ఏ నీ ఏజ్ ఎంతో తెలియదు కానీ ఈ డైరెక్టర్ని కొన్ని సినిమాలు ఉంటాయి కదా మర్చిపోకుంటే, ఏంటి ఆ ట్రిపుల్ ఆర్ లైక్, తర్వాత అది మన ఇది బాహుబలి, తర్వాత ఇది ఇది సినిమా వచ్చే గారు మొన్న హనుమంతుంది, జై హనుమాన, ధర్మ ధర్మ నిర్ జై హనుమాన్, అలాంటి సినిమాలకు ఏ మాత్రం తీసిపోకుండా అసలు గ్రేట్ అంటే గ్రేట్ టేకింగ్, అసలు హ్యాట్స్ ఆఫ్ అసలు నాగశ్విన్కి అయితే.
మలయాళ బాహుబలి. ఆ, ఉమ్, జై హనుమాన్. జై హనుమాన్.
ఇతను నువ్వు తలుచుకుంటే మహాభారతం కూడా తీయొచ్చు. మేబీ దీంట్లో సెకండ్ పార్ట్ ఉంది, ఆ పార్ట్ ఏందనేది ఇంకా అది రివీల్ చేయకూడదు, బట్ సెకండ్ పార్ట్ ఉంది. అంటే కల్కి అవతారం మీకు సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే సృష్టి కొంచెం ముందుకు తీసుకెళ్ళిపోయారు దీన్ని. ఏంటంటే ఒక ఆరు వేల సంవత్సరాల తర్వాత సృష్టి అంతమైపోతుంది కదా. ఒక ఫస్ట్ ఏందది ఒక త్రేతాయుగం, తర్వాత ఒక ద్వాపర యుగం, తర్వాత ఇది కలియుగం, దా దానికి ముందు ఒకటి సత్యయుగం. ఓకే, మొత్తం నాలుగు యుగాలు, ఇది ఇది నాలుగో యుగం కదా. ఈ నాలుగో యుగంలో ఇది కూడా అంతానికి వచ్చే టైంలో ఎట్లా ఉండబోతుంది అనేది, అంటే గాలి కూడా దొరకదు, తినడానికి తిండి దొరకదు, కొట్టుకొని చస్తూ ఉంటాం, అసలు ఆక్సిజన్లు పెట్టుకొని బతుకుతూ ఉంటారు. వామ్మో నిజంగా చూస్తాను నాకు భయం వేసింది అసలు. దయచేసి ఈ సినిమా కూడా ఒక మంచి మెసేజ్ అబ్బా. మనం కనీసం ఆరు వేల సంవత్సరాలు పోతే పోయింది కానీ ఈ లోపల ఇలాంటివి రాకుండా చూడండి, గ్రీనరీని కాపాడండి ముందు, చెట్లని గిట్లని ఇట్లేటు కొట్టకుండా కొంచెం పచ్చదనంలో బతకండి. ఎందుకంటే ఆ సినిమా చూస్తా అంటే కాసేపు గాలి లేకుండా చూసినంతసేపు నాకు గాలాల, తర్వాత ఒకేసారి Prabhas డ్రీమ్లోకి ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఎక్కడ మన కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతాడు చూసినా, వెళ్ళిపోయి హీరోయిన్ దిశ పటాని Prabhas ఇద్దరు కలిసి రైడ్ హార్స్ మీద కూర్చొని స్విమ్మింగ్ పూల్ అట అన్నిటికి పోతారు. పోయినప్పుడు అప్పుడు రిలీఫ్ అయిన వామ్మో ఓకే ఓకే మనం ఇంకా సేఫ్ జోన్లోనే ఉన్నాం, ఇలాంటి వసతులు మనకున్నాయి, ఇంకా మనం మరీ ఘోరంగా వెళ్ళిపోలే వాళ్ళలాగా అని చెప్పి ఒక భరోసా కూడా కలిగింది. కాబట్టి అతను తీసిన విధానం బాగుంది, రేపటి కోసం అనే కాన్సెప్ట్ బాగుంది. మెయిన్ థీమ్ మెయిన్ ఏంటంటే మహాభారతానికి ఇది లింక్ అవ్వడం ఇంకా అద్భుతంగా ఉంది. సినిమాకి ఎక్కడ ఎలాంటి రిమార్కులు అయితే పెద్దగా చెప్పడానికి లేవు. కాకపోతే ఒక్క బీజిఎమ్స్ నాకు ఎందుకో అనుకున్నంత స్థాయిలో లేవు. ఫైట్లు భయంకరంగా పెట్టిండు, సెంటిమెంట్ కూడా బాగా పెట్టిండు. అమ్మ అనుకుంటూ నీ పుట్టింటికి వచ్చింది తల్లి, నీకు బిడ్డను కనడానికి వచ్చిందని చెప్పి తీసుకెళ్ళి అంతా బాగానే ఉంది. కొన్ని కొన్ని చోట్ల బాగా పెట్టిండు బీజిఎమ్స్, కానీ ఇంకొన్ని చోట్ల ఇంకొద్దిగా బాగా పెట్టవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక ఫైట్ ఉంటుంది, ఏది మన మహాభారతంలో జరిగిన ఫైట్ ఒకటి ఏంది, మన కర్ణుడికి ఇతనికి అర్జునుడికి మధ్యలో ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరిగేటప్పుడు నాకు ఏ బీజం గుర్తొచ్చిందంటే ఉరికి ఉరితాడికి రవికి మేఘానికి అనే ఇది గుర్తొచ్చింది నాకు. అంటే ఆ రేంజ్లో ఉంటే బాగుండేది ఆ ఫైట్ అనిపించింది నాకు. దరదం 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 దం ట్రిపుల్ ఆర్లు ఎట్లయితే వాళ్ళకి ఫైట్ వస్తా అంటే ఆ బీజం వచ్చిందో అది వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ ఆ రేంజ్లో బీజం లేదనేది ఒక చిన్న వెళ్తి తప్పితే అదర్వైజ్ సినిమా అంతా చింపేసింది. సినిమాకు రేటింగ్స్ అంటే మాత్రం నేనైతే ఫోర్ పాయింట్స్ ఇవ్వచ్చు అవుట్ ఆఫ్ ఫైవ్. ఐదు పాయింట్లకు నాలుగు పాయింట్లు ఈజీగా ఇచ్చేయచ్చు. ఆ బీజిఎమ్స్ ఇంకా కొన్ని కొన్ని సినిమా కొంచెం అక్కడక్కడ కొంచెం అంటే ఎక్కడికో వెళ్తుంది, ఇది ఒక క్లారిటీ రావచ్చు క్లారిటీ రావచ్చు అనుకునే టైంలో కొంచెం సాగదీసినట్టు అనిపించింది తప్పితే అదర్వైజ్ సినిమా అంతా గూస్ బంప్స్ వచ్చింది. ఎక్కడ పెద్దగా వంకలు పెట్టడానికి లేదు, యాక్టర్స్ అద్భుతంగా చేసిళ్ళు. లాస్ట్ పది నిమిషాలు మెయిన్ ఇంకా సినిమాకి. ఇంకోటి ఏంటంటే పార్ట్ టూ ఉంది, కల్కి టూ రాబోతుంది, అందులోనే అసలు సినిమా బయటపడుతుంది. అసలు పుట్టేది ఎవరు, అది అవతారమే కాకపోతే క్యారెక్టర్ ఏ ఏ హీరో బయటికి వెళ్తాడనేది తెలియదు. అసలు ఆ హీరోని తీసుకొస్తారా, పుట్టే వరకే ఉంచుతారా, పార్ట్ టూ ఎట్లా ఉంటుంది అనేది అది కొంచెం చూడాలి దాని గురించి కూడా.
సో కమల్ బాబాయ్ గురించి ఇందాక మనం మాట్లాడింది, కమల్ అసలు ఆయన ఆ క్యారెక్టర్లో ఆయన ఉన్నాడని కూడా తెలియదు. అంటే చూడండి ఎంత ఇదిగా చేసిండో అసలు ఆయన బుర్ర పాడు వీడు చెప్పింది దాకా. ఇంకోటి ఏంటంటే అర్జునుడి గెటప్లో విజయ్ దేవరకొండ ఉన్నాడు అన్న సంగతి కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను సరిగ్గా గమనించాలి, రెండోసారి గమనించిన. కాబట్టి సినిమా మాత్రం రికార్డులు బ్రేక్ చేస్తుంది. హిందీ నేటివిటీకి తగ్గట్టుగా తీసిళ్ళు, స్క్రీన్ ప్లే కూడా బాలీవుడ్ స్క్రీన్ ప్లే తీసిళ్ళు. కాబట్టి సినిమా హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. మహాభారతం చూసిన వాళ్ళకి మాత్రం గూస్ బంప్స్ తీసుకొస్తుంది సినిమా, డౌట్ లేదు. ఇండస్ట్రీ షేక్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. Thank you, జై హింద్.